ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసిన వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు. గత 15 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న అప్గ్రేడేషన్ సమస్యను పరిష్కరించడంతో సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసిన వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు. గత 15 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న అప్గ్రేడేషన్ సమస్యను పరిష్కరించడంతో సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసిన వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు. గత 15 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న అప్గ్రేడేషన్ సమస్యను పరిష్కరించడంతో సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన ఉపాధ్యాయ సంఘాలు.